బాధితులకు మొదటి గంటలో వైద్య సహాయం అందిస్తే ప్రాణాలు కాపాడవచ్చు. నందిగామలో ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేయండి. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో ప్రభుత్వానికి విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య వినతి. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో రహదారి ప్రమాదాలు, అగ్ని ప్రమాద ఘటనలు, విషపు గాలుల ప్రభావం వంటి ఘటనలు చోటు చేసుకున్న సమయంలో బాధితులకు గంటలో వైద్యం అందిస్తే ప్రాణాపాయం నుండి తప్పించవచ్చని ఏపీ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య కోరారు. మంగళవారం నాడు శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో ఆమె మాట్లాడారు. నందిగామ నియోజకవర్గం నేషనల్ హైవే జాతీయ రహదారితో అనుసంధానమై ఉందని, ఈ రహదారులపై నిత్యం ఏదో ఒక ప్రమాద ఘటన చోటు చేసుకుంటూ ఉండగా శతగాత్రులు ప్రాణాలు కోల్పోతున్నారు, వందల సంఖ్యలో గాయాల పాలవుతున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత అత్యవసర వైద్య సేవలు అందించేందుకు నందిగామలో కమ్యూనిటీ ఆసుపత్రిలో ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ద్వారా కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మా నందిగాం ప్రాంతం నేషనల్ హైవే పక్కన ఉంటుంది అధ్యక్ష, NH 9. తరచూ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి అధ్యక్ష. ఈ హైవే పక్కన ఉండటం వల్ల నందిగాం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ట్రామా కేర్ సెంటర్ లేకపోవటం వల్ల విజయవాడకు తరలించాల్సి వస్తుంది అధ్యక్ష. యాక్సిడెంట్ తర్వాత పేషెంట్స్కి గంట గోల్డెన్ అవర్ అధ్యక్ష. ఈ గంట లోపల సరైన వైద్యం అందిస్తే మరి ప్రాణాలు దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి నందిగాం చుట్టుపక్కల ప్రాంతాల్లో ట్రామా కేర్ సెంటర్ లేకపోవటం వల్ల తప్పకుండా నందిగాంలో ట్రామా కేర్ ఏర్పాటు చేయవలసిందిగా మీ ద్వారా సంబంధించిన మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.